మహాత్మా జ్యోతిరావు పూలే 199 జయంతి సందర్భంగా కార్యక్రమానికి ఇచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ లావణ్య గారికి, కౌన్సిలర్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, కొత్తూరు బీఆర్ఎస్ నాయకులకు, వివిధ పార్టీ నాయకులకు హృదయపూర్వక నమస్కారాలు. మహాత్మా జ్యోతిరావు గారు పూలే గత 200 సంవత్సరాల కిందనే అతను పుట్టి, అప్పుడే సమాజ స్ఫూర్తితోటి విద్యా వైద్య నా బడుగు బలహీన వర్గాలకు ఉండాలని ఆయన కోరుకున్నాడు. మనము మహాత్మా జ్యోతి పూలే ఆశయాలను కొనసాగించాలని, ఆయన జయంతిని వాడవాడలో జరుపుకోవాలని, ఇంకా భారీ ఎత్తున ఇలాంటి మహనీయులను, వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ జై తెలంగాణ. మహాత్మా జ్యోతిరావు పూలే 199 జయంతి సందర్భంగా కార్యక్రమానికి ఇచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ లావణ్య గారికి, కౌన్సిలర్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, కొత్తూరు బీఆర్ఎస్ నాయకులకు, వివిధ పార్టీ నాయకులకు హృదయపూర్వక నమస్కారాలు. మహాత్మా జ్యోతిరావు గారు పూలే గత 200 సంవత్సరాల కిందనే అతను పుట్టి, అప్పుడే సమాజ స్ఫూర్తితోటి విద్యా వైద్య నా బడుగు బలహీన వర్గాలకు ఉండాలని ఆయన కోరుకున్నాడు. మనము మహాత్మా జ్యోతి పూలే ఆశయాలను కొనసాగించాలని, ఆయన జయంతిని వాడవాడలో జరుపుకోవాలని, ఇంకా భారీ ఎత్తున ఇలాంటి మహనీయులను, వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ జై తెలంగాణ.